హాయ్ హలో అండి, పద్దు ఎక్స్ప్రెస్కి స్వాగతం. మళ్ళీ ఇంకో వీడియోతో Paddu Express మీ ముందుకు వచ్చేసింది. ఇదేంటో తెలుసా? జడ అండి. జడ నేను చెప్పాను కదా, మా అమ్మాయి శ్రీమంతానికి నేనే సొంతగా చేశానని. చీర ప్రీప్లీటింగ్ చేసింది, అది చూశారు. ఇది చూసారా, పూల జడ కూడా ఎలా చేయాలని ట్రై చేసి ట్రై చేసి మొత్తానికి ఎలాగోలా సాధించేశాను. అంత పర్ఫెక్ట్గా ఉండి ఉండకపోవచ్చు, కొంచెం ఇంకా ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా ఫస్ట్ టైమే అంత ఎక్స్పర్ట్ చేసినట్లు చేయలేరు కదా, కొంచెం పర్వాలేదు కదా. కదా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ బాగుందన్నారు, పర్లేదు. ఇంకా ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. ఫస్ట్ కాకపోతే ఒక ఫస్ట్ టైం మిస్టేక్ చేశాను నేను. ఫస్ట్ టైం మిస్టేక్ చేసి అది సరిగ్గా రాలేదు. అంటే అది వదిలేసి నేను మళ్ళీ ఇంట్లో పనులు ఉన్నాయి, పనులు చూసుకొని వచ్చేసరికి కొంచెం వాడిపోయినాయి, కొంచెం కలర్ మారిపోయినాయి అనమాట. అది ఇంకా తీసేసి మళ్ళీ సెకండ్ టైం చేశాను. అలా చేయటం వల్ల నా ఏలు కూడా మరి సూదితో ఎక్కువ వర్క్ చేయటం వలన ఏమో మరి వాటర్ పోయి ఇన్ఫెక్షన్ అయిందేమో, గోరు చుట్లాగా బాగా వాసి బాగా ఇబ్బంది అయిపోయింది. ఫస్ట్ ఎలా చేశానో చూడండి. నేను ఫస్ట్ చేసింది అంత బాగా రాలేదు, పర్వాలేదు, not bad అలా వచ్చిందనమాట. కానీ కలరు ఫేడ్ అయిపోయింది. నేను అది గాలికి అలా వదిలేసి లోపలికి వెళ్ళి పనులు చేసుకొని మళ్ళీ వచ్చేసరికి కొంచెం గ్యాప్ వచ్చింది. అందుకని అది కలర్ మారిపోయి ఒక రకంగా అయిపోయింది. అందుకని దాన్ని పడేయాల్సి వచ్చిందనమాట. దీనికి ఫస్ట్ నేను అందరు చేసినట్లు కాకుండా కొంచెం ఏదన్నా వేరేగా చేద్దాం, మన ఇండివిజువాలిటీ ఏదో ఒకటి ఉండాలి కదా, చూద్దాం ఇలా ట్రై చేద్దాం అంటే కొన్ని కొన్ని చూసున్నాం కాబట్టి ఓకే ఇలా చేసి చూద్దామని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. చూడండి, ముందు దారానికి ఇవన్నీ గుచ్చేసుకున్నాను. ఫస్ట్ ఏం చేశాను, దేనికి ఏమి కట్టలేదు, ఏం చేయలేదు. ఫస్ట్ దారానికి అన్నీ పూలన్నీ ఆ గ్రీన్ కాడలు ఉన్నాయి కదా అవి తీసేసుకున్నాను ఫస్ట్. తీసేసుకొని వీటిని, ఇవి నందివర్ధనం పూలు, మల్లెపూలు అయితే ఏంటంటే తొందరగా ఇచ్చిపోతాయి, తొందరగా పాడైపోతాయి. అందుకని నందివర్ధనం పూలు అమ్మేవాళ్ళు మాకు ఇక్కడ ఉన్నారు, అవ్వ తాత ఉన్నారు, వాళ్ళ దగ్గర చెప్తే వాళ్ళు మార్కెట్కి వెళ్తుంటారనమాట, చెప్తే తెచ్చిస్తారు. అంతకుముందు కూడా ఇలాగే బిళ్ళలు చేసినప్పుడు కూడా వాళ్ళకే చెప్పి తెప్పించుకున్నాను. చూసారా, ఇలా ముందు లైన్లు తయారు చేసుకున్నాను. వీటిని చైర్లకు కట్టాను చూడండి, అటు ఒక చైర్ ఇటు ఒక చైర్, వాటికి కట్టేశాను. ఇప్పుడు ఇలా టైట్గా వచ్చేసినాయి కదా, ఇలా చేస్తున్నాను. ఇది ఒకటి చూద్దాము ఇలా ఎలా వస్తుందో చూద్దామని. అయితే టైం ఉన్నప్పుడు విడిగా చేస్తుంటే బాగుండేది, ఫంక్షన్ దగ్గరలో ఇలా చేసేసరికి నాకు టైం కొంచెం కష్టమైపోయింది, టైం మేనేజ్ చేయటం. చూసారా, ఇలా చేసుకుంటా వచ్చానమాట. ఇలా ఫస్ట్ లైన్లు వేసేసి తర్వాత క్రాస్గా ఈ పూలు వేసుకుంటా ఇలా చేసుకుంటూ వచ్చాను. దీనికి మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి వీడియో తీస్తున్నాడు.
చూడండి ఎలా ఉందో. ఇలా చేస్తూ మధ్యలో పనులు ఇంట్లో ఉంటాయి కదండి, మళ్ళీ ఈ హడావుడిలో ఇంకా చాలా పనులు ఉంటాయి. ఆ పనులు అలా వదలలేము, ఇక్కడే కూర్చుంటే టైం, అందులో ఫస్ట్ మనం కొత్తగా చేస్తున్నప్పుడు టైం చాలా పడుతుంది కదా. అంతసేపు దీని దగ్గరే కూర్చొని వేరే పనులు మానేసుకోవాలంటే మానేసుకోలేం కదా. అందుకని చెప్పి ఇవి చేస్తూనే మధ్యలో ఆ పనులు వెళ్ళి చూసుకొని వస్తూ ఉన్నాను అనమాట. అందుకే కొంచెం కలర్ మారిపోయి కొంచెం మెత్తగా అయిపోయినాయి ఈ పూలు కూడా. మధ్యలో స్టిఫ్గా లేకుండా కొంచెం మెత్తగా అయిపోయి వంగిపోతున్నట్లు వచ్చేసినాయి. అందుకని తీసేయాల్సి వచ్చింది. అది ఎలా మిస్టేక్ జరిగింది ఏంటనేది, ఎందుకంటే ఎవరన్నా నేర్చుకున్న వాళ్ళు ఉన్నా కూడా అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటారని నేను అది కూడా చెప్తున్నాను. ఎప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినాయో చూపించకూడదు కదా, మనకు మిస్టేక్ అయినవి కూడా చూపిస్తేనే ఇగో ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. కొంచెం ముడుచుకుపోయినట్లు అలా వచ్చినాయి పూలు, అలాగే కొంచెం కలర్ మారిపోయినాయి. పర్లేదు పర్లేదు బాగానే ఉందన్నారు అందరూ. ఎందుకు సరిగ్గా లేకుండా ఇలా పెట్టకూడదని చెప్పి తర్వాత చూడండి, తర్వాత కొంచెం జాగ్రత్త తీసుకొని ఒక ప్లాంకు మీద ఇది మొలతాడు దారం ఉంది కదా, దాన్ని పెట్టేసి దానికి టేపులు వేసేసాను. టేపులు వేసేసి సవరం పొడుగు ఎంత ఉందో దాన్ని చూసుకొని, ఇక్కడ పూలు పొడుగు ఎంత ఉందో దాని ప్రకారం చూసుకొని ఇక్కడ చూడండి కొంచెం చాక్పీస్తో కొంచెం లైట్గా గీతలు గీసుకున్నాను, ఎంతంత డిస్టెన్స్ ఉండాలనేది. తర్వాత దీనికి దారాన్ని గుచ్చి ఇప్పుడు దీనికి పూలు గుచ్చుతున్నాను చూడండి. ఎంత కష్టపడి చేసింది అలా వేస్ట్ అయిపోయిందంటే కొంచెం బాధగా ఉంటుంది కదా. కానీ ఏం చేస్తాం, ఫస్ట్ టైం కదా. మళ్ళీ అందరూ ఇంట్లో వరకు అయితే అలా అనుకోవచ్చు, కానీ కొంచెం ఫంక్షన్లో అలా అన్నప్పుడు అది అలాగే పెట్టలేం కదా, చూసిన వాళ్ళకి కూడా బాగోదు. ఇప్పుడు చూడండి మళ్ళీ అవే మొగ్గలు కొంచెం ఎక్కువ తెప్పించాను కాబట్టి సరిపోయింది. ఇలా ఫస్ట్ ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకొని టైట్గా వీటిని టేప్ వేసుకున్నాను కాబట్టి రెండు వైపులా సూదితో కుట్టేసుకున్నాను చూడండి. ఇలా చేసేసుకొని ఇలా నాలుగు లైన్లు కూడా పువ్వు కొలత ప్రకారం డిస్టెన్స్ పెట్టుకొని ఇలా వేసేసుకున్నాను. చూసారా, నాలుగు లైన్లు. ఈ మధ్యలో కొంచెం లూజ్ అయింది, ఎందుకంటే టైట్గా లాగేసరికి కొంచెం కట్ అయిందనమాట. మళ్ళీ కొద్దిగా వేసాను, అందుకని కొంచెం లూజ్ అయింది. మళ్ళీ తర్వాత దాన్ని సరి చేసుకున్నాను. పూలు మొత్తం ఒకే లెవెల్లో ఉండాలంటే ఎన్నెన్ని పూలు వచ్చినాయో చూసుకొని లెక్కలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ మళ్ళీ టైట్గా కట్టుకొని ఇప్పుడు మధ్యలో ఫిల్ చేసేసుకుంటున్నాను. క్రాస్గా వేసుకొని ఇవి ఫిల్ చేసుకుంటున్నాను. ఒకటి పైకి కిందకి పైకి కిందకి చూసుకుంటూ చూసుకుంటూ వేసుకుంటున్నాను. ఎంతైనా మనకి ఇంకా కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ ఉంటేనే పర్ఫెక్ట్గా 100% పర్ఫెక్ట్గా ఏం రాదు కదా. ఏదో కొంత అలా అలా పర్వాలేదు అనిపించింది.
అదే చూసిన వాళ్ళందరూ బాగుందన్నారు, కానీ నాకు దాన్ని చూసినప్పుడు నాకు అర్థమవుతుంది కదా, ఇంకా ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి ఏంటి, నెక్స్ట్ టైం ఇంకెక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి అని మనది మనకే తెలిసిపోతుంది మన తప్పులు. ఏదైనా వంట చేసినప్పుడు కూడా ఏదైనా కాస్త ఎక్కువ తక్కువలు ఉంటే మనం తిన్నప్పుడు మనకే, ఎదుటి వాళ్ళకి చూసిన వాళ్ళకి వాళ్ళకి తెలియని వాళ్ళు బాగానే ఉంది అంటారు, కానీ అది చూసినప్పుడు మనకే అర్థమయ్యో నెక్స్ట్ టైం ఇది ఇంప్రూవ్ చేసుకోవాలని మనకే అర్థమైపోద్ది. అలా మన తప్పులు మనం తెలుసుకున్నప్పుడే మనం అది కరెక్ట్గా రెక్టిఫై చేసుకోగలుగుతాం. చూసారా, ఒక లైన్ అయిపోయింది. చూడండి ఇది ఎంత నీట్గా వచ్చిందో, బాగా నీట్గా. ఇలా ఇది క్రాస్ అంటే స్ట్రైట్గా పెట్టాను కాబట్టి అది కూడా వచ్చేదే, కాకపోతే నేను అది వదిలేసి పనుల కోసం లోపలికి వెళ్ళాను కదా, పూలు కొంచెం మెత్తగా అయిపోయి అది స్టిఫ్గా లేకుండా వంగిపోయినాయి, అందుకని చెప్పి సరిగ్గా రాలేదు. చూడండి ఇది కొంచెం, అందుకే కొంచెం జాగ్రత్త తీసుకొని వీళ్ళ హెల్ప్ తీసుకున్నాను. మా చెల్లెలు ఉంది కదా, తనును మా చెల్లెలు వాళ్ళ పాప వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. మా చెల్లెలు వాళ్ళ పాప అన్ని దారాలన్నీ గుచ్చిస్తూ ఉంది, తను పూలు కాడలు తీసి కొంచెం వీడియోలకు కూడా వాళ్ళిద్దరు చూసుకుంటా అంటే మొత్తానికి కొంచెం పాపం వాళ్ళందరూ హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్ని అయితే ఏం చేయటం కష్టమైపోయేది. అందరు కలిసి హెల్ప్ చేశారు. చూడండి ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ఇలా వచ్చాను. మొత్తం చూపించాలంటే చాలా లాంగ్ అయిపోతుంది, అందుకని ఫైనల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి ఇంతేనండి, అన్ని లైన్లు ఇలా ఫిల్ చేసుకుంటా క్రాస్గా ఇలా ఒకటి పైకి ఒకటి కిందకి అలా వేసుకుంటూ ఫిల్ చేసుకుంటూ రావాలి. ఇందులో చూపించడం చాలా ఈజీగా అనిపిస్తుందండి, అందరు చూపించింది కూడా అలాగ మనకి ఏముంది ఈజీలే అని వేసేటప్పుడు మనకు తెలుస్తుంది అది ఎంత కష్టం ఉంది అనేది, దానికి ఎంత టైం పడుతుంది అనేది. చూసారా, మా చెల్లెలు వాళ్ళ పాప కూడా వచ్చి కూర్చుంది, దారాలన్నీ ఎక్కించింది. తర్వాత చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది జడ. చూసారు కదా, ఇది ఫంక్షన్లో కూడా చూసారు కదా అలా వచ్చింది. అంత పర్ఫెక్ట్ ఏం కాదులేండి, కాకపోతే పర్వాలేదు అనిపించింది కదా. ఎలా ఉంది మీకు కూడా చూడటానికి బాగుందా, నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్స్ పెట్టండి, ఎలా ఉంది ఏంటి అనేది. అది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం అలా అలా ఉంది, నాకు అర్థమైపోద్ది అంత పర్ఫెక్ట్గా రాలేదని. ఇంకా ఇంకా ప్రాక్టీస్ చేస్తే ఇంకా రావచ్చు కదా. నెక్స్ట్ ఎవరికి వేద్దామా ఏంటా అని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట. ఇంట్లో ఊరికే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. ఎలా ఉందండి ఈ జడ, బాగుందా? మా అమ్మాయికి అన్నీ నా చేత్తో స్వయంగా చేసి ఇవ్వాలని చెప్పి కష్టపడి చేశాను. మా అమ్మాయికి వేసుకోవడం ఇష్టం లేకపోయినా కూడా నేను అంత కష్టపడ్డానని పాపం వేసుకుంది. నేనే కుట్టేశాను మొత్తం. చూడండి జడ ఎలా రెడీ అయిపోయిందో. ఆ వేడి నీళ్ళు కూడా తయారు చేశాను. అది ఎలా చేశాను, మా ప్లూటోని లోపల పెట్టి లాక్ చేసాం, అది బయటికి రావడానికి అరుస్తూ ఉంది చూడండి. అందరం బయట ఉండిపోయాం. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.